హలో ఫ్రెండ్స్, prayagaramakrishna గారు రచించిన భారతంలో చిన్న కథల్లో నుండి ఇప్పుడు మీరు శిబి చక్రవర్తి గురించి వింటున్నారు. భృగుతుంగ పర్వతం మీద ఓసారి పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబిచక్రవర్తి. ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి హాజరయ్యారు. అందరికీ ఘనంగా మర్యాదలు జరిగాయి. అందరినీ గొప్పగా సత్కరించాడు చక్రవర్తి. ఆయన ఔదార్యానికి, దాన నిరతికి తాపసులందరూ ఆశ్చర్యపోయారు. శిబిచక్రవర్తి దానశీలతను పదే పదే ప్రజలందరూ ప్రశంసించారు. ఈ వార్త ఇంద్రుడి వరకు వెళ్ళింది. ఆయన చక్రవర్తి ఔదార్యాన్ని పరీక్షిద్దామనుకున్నాడు. యజ్ఞవేదిక మీద కూర్చుని ఉన్న శిబిచక్రవర్తి ఒడిలో ఒక పావురం వాలింది. అది మనుష్య భాషలో, మహారాజా రక్షించు, నన్ను ఒక డేగ తరుముకొస్తోంది, నన్ను చంపి తినాలని చూస్తోంది, దాని బారి నుంచి నన్ను కాపాడు, నాకు ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంది. శిబిచక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు అని హామీ ఇచ్చాడు. పావురం మనసు కుదుటపడింది. అంతలో అక్కడికి డేగ వచ్చింది. రాజుగారికి ఎదురుగా ఎత్తైన చోట వాలి పావురం వైపు కొరకొరా చూసింది. పావురం భయంతో వణికింది. డేగ కూడా మానవ భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకువచ్చి మీ శరణు జొచ్చింది, దయతో దాన్ని నాకు వదిలిపెట్టండి అంది. రాజుగారికి, సభలో ఉన్నవారికి అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఏమిటి పావురము డేగ రెండూ మనుష్య భాషలో మాట్లాడుతున్నాయి అని. ఈ పావురానికి నేను అభయం ఇచ్చాను, ఆడిన మాట తప్పను. అయినా నీకు మాత్రం అంత పట్టుదల ఎందుకు? దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కో అన్నాడు శిబిచక్రవర్తి. రాజా, నువ్వు ధర్మప్రభువి, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో నకనకలాడుతున్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకుని పారిపోయి నీ దగ్గరకు వచ్చింది. నోటి ముందరి ఆహారాన్ని తీసివేయటం ధర్మం కాదు, మహాపాపం కూడా. నా కోరికేమీ అన్యాయమైంది కాదు. పావురాలను డేగలు తినటం సహజమే. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అంది డేగ. డేగ మాటలకు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. శిబిచక్రవర్తి కూడా ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, ఓ సేనరాజమా, చూడబోతే నువ్వు ధర్మాధర్మ విచక్షణ తెలిసిందానిలా ఉన్నావు. శరణన్న వారిని రక్షించటం రాజధర్మం. నీ ఆకలి బాధ తీరటానికి ఏ ఆహారం కావాలో చెప్పు. నువ్వు కోరిన ఆహారాన్ని నీకు ఇస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నాడు. నేను కోరిన ఏ ఆహారమైనా ఇస్తారా? గట్టిగా అడిగింది డేగ నిరభ్యంతరంగా. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వు అంది డేగ. శిబిచక్రవర్తి నవ్వుతూ, అలాగే, నీకు సంతోషం కలిగించడం కంటే నాకు ఇంకేం కావాలి అని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు తెప్పించాడు. సభ్యులందరూ నిశ్చేష్టులయ్యారు. శిబిచక్రవర్తి ఆ పదునైన కత్తిని తీసుకున్నాడు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. పావురం బరువుకు సరికాలేదు. మరికొంత మాంసం కోసి వేశాడు.
అప్పుడు సరిపోలేదు. మరికొంత జోడించాడు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలోని వారంతా కళ్ళు మూసుకున్నారు. మరికొంత వేశాడు. అయినా పావురం బరువుతో సరితూగలేదు. ముఖంలో బాధను కనబడనీయకుండా చిరునవ్వు నవ్వుతూ చక్రవర్తి మరికొంత మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. ఫలితం లేకపోయింది. త్రాసు మొగ్గలేదు. రాజుగారి శరీరం రక్తం ఓడుతోంది. చివరకు తానే వెళ్ళి పళ్ళెంలో కూర్చున్నాడు. తనను తానే దానంగా సమర్పించుకున్నాడు. అప్పుడు ప్రత్యక్షమయ్యారు ఇంద్రుడు, అగ్ని. రాజా, నీ దానగుణం నిరుపమానమైంది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు ఈ పుడమిపై పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించటానికి నేను డేగగా, అగ్ని పావురంగా వచ్చాం. నీ కీర్తి చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించాడు ఇంద్రుడు. ఆయనకు మళ్ళీ తేజోరూపం ప్రసాదించాడు. కృతజ్ఞతగా శిబిచక్రవర్తి చేతులు జోడించాడు. అప్పటికీ ఇప్పటికీ దానం విషయంలో శిబిచక్రవర్తికి సాటి వచ్చేవారు లేరు.